Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథ అయితే సూపర్గా ఉంటుంది. ఇక ప్రేమగా ఒక్కటైనా రిషిధార. అవును ఫ్రెండ్స్, ఇక కథలో అయితే మహేంద్ర వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత రిషి వాళ్ళని సర్ప్రైజ్ చేయాలని చెప్పి ఇక రిషి వాళ్ళ గదిని మొత్తం బాగా అలంకరిస్తాడు. ఇక మహేంద్ర వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్గా ఇక వసుధార వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసిన వెంటనే రూమ్ అంతా డెకరేట్ చేసి ఉండడంతో ఇద్దరు షాక్ అవుతారు. ఏంటిది, మన రూమ్ ఎవరు డెకరేట్ చేశారు అని అంటుండగా మహేంద్ర నవ్వుతూ ఉంటాడు. ఇక ఏంటి డాడీ ఇదంతా అని అడుగుతూ ఉంటే, అవును నాన్న నేనే ఇలా చేయించాను, అయినా నువ్వు ఎన్నో రోజుల తర్వాత తిరిగి వచ్చావు, నా కొడుకు కోడలు తిరిగి వచ్చినందుకు నాకు ఎంత ఆనందంగా ఉందో, అలాగే మీరిద్దరు కూడా సంతోషంగా ఉండాలి, మీరిద్దరూ సంతోషంగా ఉంటేనే కదా నేను హ్యాపీగా ఉండేది, అలాగే నా జగతి వసుధార కడుపులో పుట్టాలి, అందుకోసమే నాన్న ప్లీజ్ నా కోరికని తొందరగా తీర్చండి మీరు అని చెప్పి ఇక చెప్తూ ఉంటే ఇద్దరు ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇక మహేంద్ర నాకు కాస్త పనుంది అని చెప్పి బయటికైతే వెళ్ళిపోతాడు. ఇక వసుధార రిషి ఎక్కడికి డాడ్ అని అంటూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్ళను, అయినా నాకు అర్జెంట్ పనుంది, నేను ఈరోజు అసలు వస్తే ఇంటికి రాను, మీరు మాత్రం నా కోసం వెయిట్ చేయకండి అని చెప్పడంతో ఇక వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఆ తర్వాత ఇక రిషి వసుధారతో చాలా ప్రేమగా ఇక పట్టుకోబోతూ ఉంటే వసుధార ఏంటి రిషి సార్ అని అంటూ ఉంటుంది. ఇక చూసావు కదా మా డాడ్ మన ఇద్దరిని వదిలి అలా బయటికి వెళ్ళారంటే అర్థం కావడం లేదా, అయినా మన ఇద్దరం సంతోషంగా ఉండాలని ఇలా చేశారు వస్తారా అని చెప్పి అంటాడు. దాంతో ఇక వస్తారా నాకు మాత్రం తెలీదా సార్ అని అంటుండడంతో ఇక నీకెందుకు తెలీదు, నీకు అన్నీ తెలుసు అని ఇక చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత వస్తారా ముందు మీకు ఇష్టమైన భోజనం ప్రిపేర్ చేస్తాను సార్ అని చెప్పి ఇక రిషికి ఇష్టమైన భోజనం అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక రిషి కూడా వస్తారకి హెల్ప్ చేస్తాడు. ఆ తర్వాత ఇక వసుధార రిషి చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఇక వసుధార రిషిని గట్టిగా హత్తుకొని, సార్ చాలా హ్యాపీగా ఉంది సార్, అక్కడైతే మిమ్మల్ని అసలు ప్రేమగా కూడా పట్టుకోలేకపోయాను, అలాగే మీరు కూడా వాళ్ళు ఎక్కడ మీరు రిషి కాదని మీరు రంగా కాదని అనుకుంటారునని మీరు కూడా నాతో చనువుగా ఉండలేకపోయారు కదా అని అంటుండడంతో అవును వసుధార అని చెప్పి అంటాడు. ఇక వసుధార పాల గ్లాస్ తీసుకొని రావడంతో ఇక రిషి ఆ పాల గ్లాస్ తీసుకొని పాలు తాగి వసుధారకి సగం ఇస్తాడు. దాంతో ఇక వసుధార కూడా ఆ పాలు తాగుతుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు చాలా ప్రేమగా అయితే చూసుకుంటూ ఉంటారు. ఇక రిషి వస్తారని ప్రేమగా అలా దగ్గరికి తీసుకుంటాడు. దాంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ సిగ్గుపడుతూ ఉండడంతో ఇక రిషి తనని అలా ప్రేమగా దగ్గరికి తీసుకుని ఇక ఇద్దరైతే ఒక్కటైపోతారు. ఆ తర్వాత ఇక చాలా హ్యాపీగా వసుధార ఇక ఉదయాన్నే లేచి కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉండగా ఇక మహేంద్ర కూడా ఇంటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు అలా సంతోషంగా ఉండడం చూసిన మహేంద్ర ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ సమయంలో అసలుకి ఇక్కడ అలాగే అనుపమ కూడా ఉండుంటే చాలా బాగుండేది. రిషి వస్తారంటే తనకు చాలా ఇష్టం, వాళ్ళని ఇలా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉండంగా ఇక వసుధార ఏంటి మామయ్య ఆలోచిస్తున్నారు అని చెప్పడంతో అందరం సంతోషంగా ఉన్నామమ్మా, ఈ టైంలో అనుపమ అలాగే మనో కూడా ఉండుంటే బాగుండేది కదా అని అంటుండడంతో మీరు సార్కి మనో గారి గురించి, మనో గారు మన కాలేజ్కి ఎంత హెల్ప్ చేశారో మొత్తం చెప్పాను, ఆయనే వాళ్ళిద్దరినీ తిరిగి తీసుకొస్తానన్నారు, మీరేం బాధపడకండి అని చెప్తుంది.